రాజమహేంద్రవరంలో ప్రతిష్టాత్మకమైన దేవీ చౌక్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు ఆదివారం ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భారీగా తరలివచ్చారు. మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. నూట ఎనిమిది మంది దంపతుల పూజలతో అమ్మవారి మండపం కిటకిటలాడింది. ప్రతిష్టాత్మక దేవీ చౌక్లో తొంభై ఒకటవ సంవత్సరం దేవీ నవరాత్రి వేడుకలు శ్రీదేవి నవరాత్రి మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో కన్నుల విందుగా జరుగుతున్నాయి. భక్తులు భారీ ఎత్తున అమ్మవారిని దర్శించుకోవడానికి తరలివచ్చారు. నాలుగవ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు సారథ్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో భాగంగా దేవీ చౌక్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒకవైపు ఎటు చూసినా భక్తుల సందడిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరుతున్నారు. ఆదివారం నూట ఎనిమిది దంపతుల పూజలకు భారీగా భక్తులు తరలివచ్చారు. ప్రతి ఏటా ఇక్కడ జరిగే నూట ఎనిమిది దంపతుల పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషం. పలువురు నగర ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు దేవీ చౌక్లో అమ్మవారిని దర్శించుకోవడానికి విచ్చేస్తున్నారు. ఈ పది రోజుల పాటు పెద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఉత్సవాల నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పోలీసులు ట్రాఫిక్ను మళ్లించేందుకు చర్యలు చేపట్టారు. ఉత్సవ కమిటీ సభ్యులు భక్తుల దర్శనాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు.
దేని దానికే మూడు సార్లు పుచ్చుకొని ఆడవారి చేతిలో పోయింది. విష్ణవే నమః. మూడు సార్లు పోసాక చేయి కడిగేసుకోండి. విష్ణు వామనాయ నమః నమః దామోదరాయ నమః సింహాయ నమః అచ్యుతాయ నమః జనా లాభస్తేషాం జయస్తేషామేశ్వరాభ్యా నమః వాణీ హిరణ్యగర్భాభ్యా నమః శచీ పురంధరాభ్యా నమః అరుంధతే వశిష్టాభ్యా నమః శ్రీ సీతా.
క్రమాయ నమః. రాజమహేంద్రం దేవీచౌక్లో ఘనంగా ప్రారంభమైనండి. ఈరోజు నాలుగవ రోజు అమ్మవారి మహాలక్ష్మీదేవి అలంకారంతో విరాజిల్లుతున్నారు. ఉదయం నుంచి కూడా అమ్మవారికి నిత్యార్చనలు జరిగినవి. అలాగే ప్రత్యేకించి ఈరోజు దంపతియుక్త అర్చనలు మామూలుగా సాధారణంగా నూట ఎనిమిది దంపతులు అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఈ సంవత్సరం నాలుగు వందల పైగా దంపతులు ఇచ్చేసి పూజలకు పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే మనం ఆ అమ్మవారిని కీర్తించి పూజించి ధరిస్తామో వారందరికీ కూడా ఈ మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యములు అష్ట అష్టైశ్వర్యం కలగజేస్తారు. కాబట్టి ఈరోజు ధనం మూలం ఇదం జగత్ అన్నారు. మహాలక్ష్మి లేనిదే మనం ఏ పని చేయలేం. కాబట్టి ఈరోజు ఎవరైతే మనం అమ్మవారిని అర్చించుకుంటామో పూజించుకుంటామో అష్టైశ్వర్యములు కలిగి లక్ష్మీ కటాక్షంతో విరాజిల్లుతారు. అలాగే ఈ శరన్నవరాత్రిలో అమ్మవారిని సేవించిన వారికి సంతోషము, ఆనందము, శుభదాయకములు కలుగుతాయి.